అడిగిన భాయ్ సాబ్, వాళ్ళకి ఛాన్స్ పాపం.
చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న బుధవారం నాడు ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇప్పుడు నేను ఒకటి ఏం చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న, ఈ రఘు జర్నలిస్టులు మీరందరు కలిసి పోరాటం చేస్తే ఏర్పడ్డ వేదిక మీద వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చున్నది మీరు. ఎవరిని ఎవరు గెలిపించారు బాయ్ సాబ్? ఇవాళ ఎవరిని ఎవరు గెలిపించారు? టిఆర్ఎస్ పార్టీకి పోయి వెంటనే కాంగ్రెస్ టికెట్ మీద మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక ఆయన గురించి నా గురించి చెప్తే నేను వాళ్ళ గురించి వాస్తవం ఏంటంటే నేను వాళ్ళ గురించి మాట్లాడను బాయ్ సాబ్. ఏదైనా బీసీ ఆ తర్వాత కాస్ట్ సెన్సస్ ఈ షోకాజ్ నోటీస్ విషయంలో మీరు ఏమైనా మాట్లాడితే నేను సమర్థం.
అన్న, మీకున్న ఆస్తి ప్రభుత్వానికి రాసేయాలంటే కదా ఎన్నికల ముందు పోయేది
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇచ్చిన పత్రం ఆయన తీసుకుపోయి సిఎస్ గారికి ఇచ్చి తీసుకురావాలి.
అని చెప్పిండు దుబాయ్.
అది
మాకు ఇంకేం చెప్పలేదని చెప్తున్నారు అట్లా.
వెంకటరెడ్డి గారిని అడగాలి మీరు.
బీసీ వాదానికి బీఆర్ఎస్ వెనకాల ఉందనే ఒక చర్చ జరుగుతున్నది, ఏమంటారు?
బీసీ వాదానికి
బీఆర్ఎస్ వెనకాల ఉండి నడిపిస్తున్నది అనే ఒక చర్చ.
ఏ లేదు, వాళ్ళు ఎందుకుంటారు, వాళ్ళు ఎందుకుంటారు? ఎస్, ఎంబీసీలకు సంబంధించి వాళ్ళ జనాభా ప్రకారం భవిష్యత్తులో వాళ్ళ వాటా అసెంబ్లీలో వాళ్ళకి దక్కాల్సిందే. రెండోది, ఎంబీసీలకు సపరేట్ బడ్జెట్ ద్వారా ఆ వెనుకబడిన వర్గాలను ముందుకు తీసుకురావడంలో ఖచ్చితంగా మా ప్రణాళికలు, మా ప్రయత్నాలు.
అన్న ఒక విషయం, పట్టభద్రుల ఎలక్షన్ సంబంధించి మీరేదైతే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ ఏవైతే ప్రాబ్లమ్స్ వదిలేసేసి బీసీ నినాదం ఎత్తుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళని గంగలు వదిలేసినట్టేనా, గాలికి వదిలేసినట్టేనా?
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పండి.
మీ దగ్గరకు వస్తూ ఉన్నారు కదా అన్న.
ఈడబ్ల్యూఎస్ కోటా వాళ్ళ problem, economically weaker section quota వాళ్ళ ప్రాబ్లం. బీసీలకు దక్కాల్సినటువంటి 25,000 ఉద్యోగాలను ఈడబ్ల్యూఎస్ కోటా పేరుతో ఎత్తుకొని పోయారు, అది వాళ్ళ ప్రాబ్లం. తీన్మార్ మల్లన్న మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పట్టభద్రులు ఎన్నో ఆశలతో నన్ను గెలిపించారు, వాళ్ళ ఆశయాలు ఎట్టి పరిస్థితులు వమ్ము కావు.
నవీన్ గారు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని ఒక గాడిదలాగా వాడుకున్నారు అని చెప్పారు గుర్రం ఎక్కటానికని. మరి దీని గురించి మీరు అప్పుడు
ఇప్పుడు కాదు భాయ్ సాబ్, కాంగ్రెస్ పార్టీ నువ్వు గాడిదని నన్ను నాతో అనిపిస్తా అంటే ఎట్లా చెప్పాలి?
అదే బ్రదరు అది సో that's asking,
ఇప్పుడు మీరే అంటే ఇప్పుడు నేను దాన్ని గాడిదనకపోతే గుర్రం అనకపోతే మీరే అంటే
అదే అంటున్నారు. మరి అదే
ఇప్పుడు మీరు కూడా నా లెక్కనే తయారైతే ఎట్లా?
మీకంటే చాలా ముందున్నాం మేము.
ఎస్, మరి మీరు కూడా చేయాలి, మరి మీరు కూడా రావాలి ఉద్యమంలోకి. బీసీ జర్నలిస్టులకు ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ సోదరులకు కూడా చెప్తా ఉన్నా, ఎందుకంటే మీరు కూడా ఈ ఉద్యమాన్ని మీ అందరి సహకారంతో ముందుకు తీసుకుపోవడానికి సహకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
15లో బీఆర్ఎస్ అధికారం ఉన్నది. బీసీ రిజర్వేషన్లు 33 నుంచి 17, 18 దాకా లాక్కొచ్చింది స్థానిక సంస్థలు. ఇప్పుడు అలాంటి వాళ్ళు ముందుకు వచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ కావాలి, బీసీలే మా ప్రాణం, బీసీలే మాకు ఇష్టం అని చెప్పారు. వాళ్ళు మంచి యువతలు.